Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Jeremiah, 32nd chapter, 27th verse.
ఈ దినము మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 27వ వచనము.
Behold, I am the Lord, the God of all flesh. Is there anything too hard for me?
నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా?
The question that is asked by God, is anything too hard for the Lord?
అక్కడ చూస్తే దేవుడు ఆయన ప్రవక్తతో అడిగినటువంటి ప్రశ్న, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటాడు.
We all know that the answer to the question is a resounding no,
మనకందరికీ తెలిసినటువంటి సమాధానమే ఆ యొక్క ప్రశ్నకు ఇంకా లేదు అనేటువంటి సమాధానమే.
because nothing is too difficult for God.
ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
However, when we say does not always reveal itself in faith and trust God for all things, though we say like that, many times we will not believe, we will not show the verse, we will not trust God for all things.
అనేక సార్లు మనం అలాగ చెప్పినా కూడా సందర్భ సహితంగా చూస్తే మనం ఆ విషయాన్ని నమ్మకుండా ఉంటాము.
Instead of trusting, we will be in panic and we take over trying to fix the situation ourselves.
ఆయన నమ్మిక ఉంచేదానికి బదులుగా మనము భయపడుతూ ఉంటాం. మనకు మనముగానే ఆ యొక్క పరిస్థితిని చక్క చేయాలని ప్రయత్నం చేస్తుంటాం.
Life sometimes appears to make one thing in the time of trouble that no matter which way we turn, it seems there is no hope and no way out.
కొన్ని సందర్భాల్లో చూస్తే జీవితంలో ఇంకా ఎటువంటి పరిస్థితి ఎదురవుతుందంటే ఇంకా అందులో నుండి బయటపడేటువంటి పరిస్థితి ఈ మాత్రం కూడా కనబడినటువంటి పరిస్థితులు వస్తాయి.
But there is always a way of escape.
అయితే అక్కడి నుండి తప్పించుకునే మార్గం ఖచ్చితంగా ఉంటుంది.
Yeah, that is only possible with God.
అది దేవునితో మాత్రమే సాధ్యమవుతుంది.
The temptation in your lives are no different from others' experience.
నీ జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క శోధనలు ఇతరుల యొక్క అనుభవాలకు వేరైంది ఏది కాదు. అది దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు.
And God is faithful. He will not allow you the temptation to be more than you can stand.
నీవు నిలుచునే దానికంటే కూడా ఇంకా అధికంగా ఆయన శోధించబడినవాడు.
When you are tempted, He will show you a way out so that you can endure.
నువ్వు శోధించబడినప్పుడు నీవు సహించడానికి ఇంకా తప్పించుకోవడానికి మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాడు.
That is what we read in 1 Corinthians 10:13.
అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం రాయబడింది.
And God is faithful.
దేవుడు ఆయన నమ్మదగిన వాడు.
So the question we must ask ourselves is,
మనల్ని మనమే అడగాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే,
what do we do when we get to the end of our hope?
మన యొక్క నిరీక్షణకు ఆ యొక్క ముగింపు వచ్చినప్పుడు మనం ఏం చేయాలా?
No more hope.
ఇంకా నిరీక్షణే లేదు.
So do we accept defeat in the mind?
ఆ యొక్క మనసులో ఇంకా ఓటమిని కలిగి ఉండాలా?
Or just we give up and quit?
లేకపోతే వదిలిపెట్టి ఇంకా ఇంకా మానుకోవటమైనా?
Or do we get angry and blame God?
లేకపోతే మనం కోపగించి దేవునిపై దేవుని నిందించాలా?
Or do we allow the enmity of the mind, the enemy of the mind, to dictate to us the options that are available to us?
లేకపోతే మన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ఈర్ష్య లేక అసూయను బట్టి ఇంకా మనసు చెప్పేటువంటి సంగతులు మనం చేయాలా?
So do we attempt to find relief other ways than with God?
దేవునితో కాకుండా ఇతరమైనటువంటి మార్గాల ద్వారా మనం ఉపశమనం పొందడానికి ప్రయత్నం చేస్తామా?
Is there not a solution to our problem?
మన సమస్యలకు పరిష్కారం అనేది లేదా?
Are there no answers?
ఎటువంటి సమాధానాలు లేవా?
Perhaps you are going through something right now that has caused you to feel discouraged.
బహుశా నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితిని బట్టి నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావేమో.
Even you are depressed and even down a little.
ఇప్పుడు చూస్తే నువ్వెంతో ఆ యొక్క ఇబ్బందిలో, తర్వాత చూస్తే ఇంకా జీవితంలో ఎంతో కృంగుదలలో ఉన్నావు.
Maybe things are not going as well as you hope them in your life.
నీ జీవితంలో నీవు నిరీక్షించినటువంటి విధానములో ఆ సంగతులు ఏం జరగడం లేదు.
Regardless what your test is, you cannot allow the enemy of the mind to convince you to believe that my problem is just too big for God.
నీ పరీక్ష ఏదైనా కూడా మనసు యొక్క శత్రువుకు అంటే చూస్తే దేవునికి నా యొక్క సమస్య చాలా పెద్దదిగా ఉంది అని నేను చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ.
Don't come to that conclusion.
ఆ యొక్క కంక్లూజన్కి మనం రాకూడదు.
Believe it or not, but when we have exhausted all our resources in our attempt,
దాన్ని నమ్మాలా వద్దా? మనము చేసినటువంటి ప్రయత్నంలో మనం కలిగినటువంటి వనరులన్నీ పోగొట్టుకున్న తర్వాత ఇంకా తప్పించుకోవడానికి మార్గం లేదు.
there is no way out. So this is God's opportunity to show what He can do on our behalf.
మన పక్షాన దేవుడు ఆయన ఏం చేయగలడో ఇది ఇప్పుడు దేవుని యొక్క అవకాశము.
Man's extremity is God's opportunity.
అక్కడ చూస్తే మానవుడు ఇంకా ఏమి చేయలేనటువంటి ఆ యొక్క పరిస్థితి అది దేవునికి ఒక అవకాశము.
Have we thought about the fact that it may be God who orchestrated the circumstances confronting us right now?
మనము ఎదుర్కొంటున్నటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో దేవుడు తానే నిర్ణయించినాడని ఎప్పుడైనా మనం ఆలోచించామా?
Oh, see, to draw us more closer to Him,
తనకు ఎంతో సమీపంగా తీసుకుని రావటానికి
so He can show us that He is sufficient to meet us at our greatest need.
ఆయన మనం ఎంతో గొప్ప అక్కర్లో ఉన్నప్పుడు ఆయనే తీర్చడానికి చాలినటువంటి వాడని తెలియజేస్తున్నాడు.
Remember Job.
యోబును జ్ఞాపకం ఉంచుకునండి.
God orchestrated Job's turmoil and Job never gave up the faith in God.
దేవుడు ఈ యొక్క యోబు చూస్తే తన యొక్క పరిస్థితుల్లో ఎన్నడూ కూడా దేవుని ఆయన విడిచిపెట్టలేదు.
As God spoke to Jeremiah,
ఏ రీతిగా అయితే దేవుడు యిర్మీయాతో మాట్లాడాడు,
He too is speaking to us on today.
ఆయన ఈ దినాన మనతో కూడా మాట్లాడుతున్నాడు.
God's question to all of us, is there anything too hard for the Lord?
దేవుడు ప్రశ్న మనందరితో కూడా, దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉండునా అంటాడు.
Is it there?
అదేదన్నా ఉందా?
Today is the day for all of us to stop measuring God by the size or specifics of our circumstances or problems.
మనకున్నటువంటి సమస్యలను కానీ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను బట్టి దేవుని యొక్క ఆ యొక్క సాధ్యతను కొలిచేటువంటి ఆ యొక్క స్థాయికి మనం వెళ్ళకూడదు.
But rather we are to measure them by the height and width of our God and His power.
మనం దేవుని యొక్క శక్తి అది ఎంత ఎత్తుగా ఉందో, ఎంత వెడల్పుగా ఉందో దాన్ని కొలుచుటలో మనం ఉండాలి.
Many times we look onto the problems.
అనేక సార్లు మనం సమస్యలు చూస్తాము.
The problem looks so big.
సమస్య చూస్తే చాలా పెద్దగా ఉంటుంది.
Many times, many times we commit a mistake.
అనేక సార్లు మనం పొరపాటు చేస్తుంటాం.
Oh, what we say?
మనం ఏమంటాం?
My problem is bigger than God.
నా సమస్య దేవుని కంటే పెద్దది అంటారు.
He cannot solve it.
ఆయన దాన్ని పరిష్కరించలేడు.
Though we pray, only for the namesake we will pray.
మనం ప్రార్థించినా కూడా ఏదో పేరుకే ప్రార్థన చేస్తుంటాం.
But remember, who or what can stand against the Lord our God, who said, nothing is too hard for God.
అయితే జ్ఞాపకం ఉంచుకోవాలి, మన దేవునికి విరోధంగా ఏది నిలబడగలుగుతుంది? ఇంకా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
So believe it or not, all will suffer in this life and go through tests and trials.
నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క లోకంలో అందరూ కూడా శ్రమ పడతారు, పరీక్షల గుండా కష్టాల గుండా వెళ్తారు.
Jeremiah the prophet was rejected by his own people.
ఈ యొక్క యిర్మీయా ప్రవక్త చూస్తే తన సొంత వారి చేత ఆయన నిరాకరించబడ్డాడు.
He was thrown in prison.
ఆయన చెరసాల్లో వేయబడ్డాడు.
He was tired of preaching to hard-headed people
ఆ యొక్క కఠిన హృదయులైనటువంటి వారికి బోధించడంలో ఆయన అలసిపోయాడు.
and were abusing him emotionally and at times physically also.
కొన్ని సందర్భాల్లో చూస్తే ఆయనపై బౌద్ధికంగాను మానసికంగా కూడా ఆయనపై దాడి చేస్తా వచ్చారు.
Jeremiah wanted to throw in the towel and call this Christian journey to an end. I don't want to do it.
నాకు ఇంకా నాతో ఈ పని కాదు, ఇంకా నేను ఈ జీవి చేయలేను అని కొన్ని సందర్భాల్లో యిర్మీయా అనుకుంటా వచ్చాడు.
He went as far as to say he to God that he is quitting on God.
ఇంకా ఆయన ఎంత మట్టుకు వెళ్తా వచ్చినాడంటే ఇక దేవుని విషయంలో కూడా ఇక నాతో ఈ కాదు అని చెప్పడానికి వెళ్ళిపోయాడు.
But he could not do it.
అయితే కానీ ఆయన అలాగ చేయలేదు.
Let us think about Jesus for a moment and how he suffered the opposition
ఇప్పుడు ఒక క్షణము యేసుక్రీస్తు ప్రభువాని గురించి ఆలోచిస్తాము. ఆయన వ్యతిరేకమైనటువంటి ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నాడు?
and how he faced rejection and oppression
ఆ యొక్క అనదొరికేటువంటి ఆ యొక్క స్థితి, తర్వాత నిరాకరించబడిన స్థితిని ఎలా ఎదుర్కొన్నాడు?
and later the crucifixion in his life.
తర్వాత తన యొక్క జీవితంలో ఆ శిలువ మరణాన్ని పొందటము.
But yet at the end of his suffering and death, he arose
అయినా కూడా తన యొక్క మరణ పొందిన తర్వాత చూస్తే ఆయన తిరిగి లేస్తా వచ్చాడు.
and lives forever with all power.
యుగ యుగములు సర్వశక్తితో ఆయన జీవిస్తా ఉన్నాడు.
So what do we do when hard time strikes us?
మన జీవితాల్లో క్లిష్టమైనటువంటి పరిస్థితి, కఠినమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తుంటాం?
Yes, with Jeremiah, we too bring our problems to God.
యిర్మీయా వల్లే మనం కూడా మన సమస్యలు ప్రభు యొద్దకు తీసుకుని రావాలి.
What he is telling?
ఆయన ఏమంటున్నాడు?
Behold, I am the Lord, the God of all flesh. Is there anything too hard for me?
నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటాడు.
If God can be with Prophet Jeremiah in a prison,
దేవుడు చెరసాలలో యిర్మీయా ప్రవక్తతో ఉంటే,
the three Hebrew children in the fiery furnace,
ముగ్గురు హెబ్రీ పిల్లలు చూస్తే ఆ యొక్క భయంకరమైన అగ్నిగుండంలో వారు ఉన్నారు.
and also Danny in the lion's den.
తర్వాత దానియేలు ఆ యొక్క సింహపు గుహలో ఉన్నాడు.
So don't you think that he can make a way for us?
ఆయన మనకు కూడా మార్గాన్ని చేయగలడని నువ్వు తెలుసుకోవా?
Jeremiah gives us a glimpse into the truth that nothing is too difficult for God.
ఇక్కడ చూస్తే యిర్మీయా ఏం చూపిస్తా ఉన్నాడంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదనేటువంటి ఆ దృశ్యాన్ని తెలియజేస్తున్నాడు.
When life is overwhelming and unbearable at times,
జీవితము కొన్ని సందర్భాల్లో ఇంకా భరించలేనటువంటి స్థితి ఉన్నప్పుడు
we must do what Jeremiah did.
యిర్మీయా ఏం చేస్తాడు? మనం కూడా అదే చేయాలి.
We talk to God about our problem and our fears.
మన యొక్క సమస్యను గురించి, మన భయాలను గురించి దేవునితో మాట్లాడాలి.
Are you facing an impossible situation?
నీ జీవితంలో ఏదైనా అసాధ్యమైనటువంటి సందర్భాన్ని ఎదుర్కొంటున్నావా?
Pray and read God's word to remind you of the who He is and also what He has done on our behalf in the past.
నువ్వు ప్రార్థించి దేవుని ఎదుట నీ యొక్క ఆయన ఎదుట నువ్వు మొరపెట్టు. తర్వాత గతంలో ఆయన నీ జీవితంలో జరిగించినటువంటి సంగతులను ధ్యానించు.
The Lord knows it.
దేవుడు దాన్ని ఎరిగినటువంటి వాడు.
He is able to do it again.
ఆయన మరలా దాన్ని చేయగలడు.
So before I close, I want to read few verses from the Bible for our encouragement from different translations.
నేను ముగించడానికి ముందుగా మన యొక్క ప్రోత్సాహం కొరకే బైబిల్ గ్రంథంలో నుండి వేరు వేరు వచనాలు నేను చదవాలని కోరుతా ఉన్నాను.
Jeremiah 32:27.
యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 27 వచనము.
I am the Lord, the God of all mankind. Is there anything too hard for me?
నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా?
Jeremiah 32:7.
యిర్మీయా గ్రంథం 32 27 వచనము.
Even when Job was in pain and distress,
యోబు కూడా ఎంతో బాధలో తర్వాత ఇబ్బందులు ఆయన ఉన్నప్పుడు ఆయన ప్రభుతో చెప్పాడు.
he said to the Lord, yeah, what he said?
ఆయన ఏమన్నాడు?
And I know that you can do all things. Job 42:2.
యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనంలో నువ్వు సమస్తము చేయగలవు అంటాడు.
No, no plan of yours can be thwarted.
నీవు ఉద్దేశించిన ఏది నిష్ఫలము కానేరదని నేను ఎప్పుడూ తెలుసుకొంటిని అంటాడు.
Now the Archangel Gabriel also said to Mary,
ఇప్పుడు ప్రధాన దూత మరియతో కూడా చెప్తా వచ్చింది దూత.
in Luke 1:37,
లూకా సువార్త మొదటి అధ్యాయం 37వ వచనంలో
with God nothing will be impossible.
దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
What a wonderful God we are having.
ఎంత అద్భుతమైనటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం.
What wonderful promises are there.
ఎంత అద్భుతమైన వాగ్దానాలు ఉన్నాయి.
And some four things I want to tell.
4 విషయాలు నేను చెప్పగోరుతున్నాను.
Number one, He is powerful enough to provide for you.
మొదటిది, నీకు ఆయన ఏర్పాటు చేయటానికి ఆయన శక్తిమంతుడు.
Not only is God is able to save you,
ఆయన ఈ దేవుడు నిన్ను రక్షించడం మాత్రమే కాదు,
but He is able to meet all your needs.
నీ అక్కర్లన్నీ కూడా తీర్చగలడు.
And God is able to make every grace overflow to you,
ఆయన సమస్త విధమైనటువంటి కృపను నీ పక్షాన విస్తరింపజేయగలడు.
so that in every way, always having everything you need, you may excel in every good work.
కాబట్టి ప్రతి కార్యమందు, ప్రతి సత్కార్యమందు కూడా నువ్వెంతో ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్తావు.
That is what we read in 2 Corinthians 9:8.
అదే రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయం 8వ వచనం చదువుతాము.
Give and you will receive.
నువ్వు ఇవ్వు, అప్పుడు నువ్వు తీసుకున్న నీకు అనుగ్రహించబడుతుంది.
Your gift will return to you in full.
నీకు నువ్వు ఇచ్చేటువంటి ఆ యొక్క బహుమానం చూస్తే అది నీకు ఇంకా సంపూర్ణమైన విధానంలో వస్తుంది.
Oh, pressed down and shaken together to make room for more, running over and pour into your lap.
నీ యొక్క ఒడిలోనికి చూస్తే ఇంకా విస్తారమైనటువంటి ఆ యొక్క దీవెనలు కుమ్మరించబడతాయి.
And the amount you give will determine the amount you will get back.
నువ్వు ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బు చూస్తే నువ్వు ఎంత పొందుతావో దాన్ని తెలియజేస్తుంది.
That's what we read in Luke 6:38.
అదే లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం తెలియజేస్తుంది.
In Psalm 84:11,
84వ కీర్తన 11వ వచనము.
for the Lord God is a sun and shield. The Lord gives grace and glory. He does not withhold any good from those who love with integrity, live with integrity.
అక్కడ చూస్తే ఎవరైతే యథార్థ పరులై ఉంటున్నారో 84వ అధ్యాయం 11వ వచనంలో దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృప ఘనత అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
84:11. So the first thing is, he is powerful enough to provide for you.
మొదటి సంగతి ఏంటంటే ఆయన నీకు ఏర్పాటు చేయడానికి చాలినంత శక్తిమంతుడు ఆయన.
Secondly, he is powerful enough to heal you.
రెండోది, ఆయనను స్వస్థపరచడానికి శక్తిమంతుడు.
As Jesus went on from there,
యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఇద్దరు గ్రుడ్డి వారు ఆయనను వెంబడించారు.
two blind men followed him. Oh, they are calling and shouting, "Have mercy on us, Son of David."
వారు కేకలు వేసి పిలుస్తున్నారు, దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించమన్నారు.
When he entered the house, the blind man approached him.
ఆ ఇంటిలో ప్రవేశించిన తర్వాత ఆ గురుటివాడు ఆయన్ను సమీపించాడు.
And Jesus said to them, "Yeah, do you believe that I can do this?"
అప్పుడు యేసుప్రభు వారు అన్నారు, నేను ఈ సంగతిని చేయగలను నమ్ముతున్నావా?
And they said to him, "Yes, Lord."
అప్పుడు వారు ఆయనతో అన్నారు, అవును ప్రభువా అన్నారు.
Then he touched their eyes.
వెంటనే ఆయన వారి కనులను తాకాడు.
And what he said?
ఆయన ఏమన్నాడు?
"Let it be done for you according to your faith."
నీ విశ్వాస ప్రకారం నీకు కలుగును గాక అన్నాడు.
Matthew 9th chapter, 27 to 29.
మత్తయి సువార్త 9వ అధ్యాయం 27 నుండి 29 వరకు.
So secondly, he is powerful enough to heal you.
రెండోది, ఆయన నిన్ను స్వస్థపరచడానికి చాలినంత శక్తిమంతుడు ఆయన.
And thirdly, he is powerful enough to strengthen you.
మూడోది, నిన్ను బలపరచడానికి చాలినవాడు ఆయన.
Finally, be strong in the Lord and his mighty power.
చివరిగా చూస్తే దేవుని యొక్క శక్తి అందును బలవంతుడివై ఉండాలి.
Ephesians 6:10.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:10, దేని గురించి భయపడవద్దు, నేను నీతో ఉన్నాను, నిరాశ చెందొద్దు, నేను నీ దేవుడను,
Don't be afraid. I am with you. Don't be discouraged, for I am your God. I will strengthen you and help you.
నేను నిన్ను బలపరిచి నీకు సహాయపడతాను,
I will hold you up with my vicious right hand.
నా యొక్క అమూల్యమైన కుడి హస్తంతో నిన్ను ఎత్తి పట్టుకుంటాను అంటాడు.
Wonderful promises are there.
అద్భుతమైన వాగ్దానాలు మన కొరకే ఉన్నాయి.
Nothing is impossible to God.
దేవునికి ఏది కూడా అసాధ్యమైంది లేదు.
So therefore, and fourthly, he is powerful enough to save you.
కాబట్టి నాలుగోదిగా నిన్ను రక్షించడానికి శక్తిమంతుడు ఆయన.
Therefore, he is able to save completely those who come to God. Hebrews 7:25.
హెబ్రీయులకు రాసిన పత్రిక,
Through him, since he always lives to intercede for them.
ఎవరైతే ఆయన యొద్దకు వచ్చేటువంటి వారు ఉన్నారో వారిని రక్షించడానికి ఆయన సమర్థుడు.
Hebrews 7:25.
హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం
7:25.
7వ అధ్యాయం 25వ వచనము, చిన్న భాగము.
Yeah, the small part. He is able to save completely those who come to God through him, since he always lives to intercede for them.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనం చేయుటకు నిరంతరం జీవించున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
So for whenever, whatever keeps the whole law, whoever keeps the whole law but fails in one point has become accountable for all of it.
ఎవరైనా ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి వారు ఏదన్నా ఒక్క దాని విషయం తప్పిపోతే వారు ధర్మశాస్త్రం అంతటి విషయం తప్పిపోయినటువంటి వారే.
James 2:10.
యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనము.
That's why I am suffering as I am.
అందుకొరకే నేను నాకుగా శ్రమ పడుతున్నాను అంటాడు.
Yet this is no cause for shame,
ఇది అవమానం కొరకైనటువంటిది కాదు,
because I know whom I believed.
ఎందుకంటే నేను నమ్మినటువంటి ఆయన్ని ఎరుగుదును.
I am convinced that he is able to guard and I have what I have entrusted unto him until the day.
ఆయన తనకు అప్పగించినటువంటి దాన్ని సంపూర్ణంగా అంత దినం వరకు ఆయన నెరవేర్చిన ఎరుగుదును.
So we need not worry.
మనము విచారపడాల్సిన పని లేదు.
There is nothing hard for the Lord.
దేవునికి ఆ కఠినమైనది ఏది కూడా లేదు.
May God help us.
దేవుడు మనకు సహాయపడును గాక.
May God lead our life according to the promise of God.
దేవుని యొక్క వాగ్దాన ప్రకారము దేవుడు మన జీవితాలు నడిపించును గాక.
Today you may face difficulties,
ఈ దినాన నువ్వు ఆ కష్టాలను ఎదుర్కోవచ్చు.
but you are having a right.
అయితే నీవు సరి అయినటువంటి నీకు ఆ హక్కు ఉంది, నీ వాగ్దానాలు చేపట్టవచ్చు, నువ్వు విజయవంతుడిగా ఉండొచ్చు.
You are having a right. You can claim this promise and you can be successful. May God help you.
దేవుడు నీకు సహాయపడును గాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, there is nothing hard for you.
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు.
Thou art Almighty God.
నువ్వు సర్వశక్తి గల దేవుడవు.
With single power of your word, thou hast created the whole universe.
నీ మాట శక్తి ద్వారా విశ్వాన్ని చేసావు.
By the same word, you are, O Lord, enabling all the planets to move. Thou art maintaining the universe.
ఆ యొక్క మాట శక్తి ద్వారానే ప్రభా విశ్వాన్ని అంతటిని కూడా నిర్వహిస్తున్నావు.
O Lord, we thank thee because such a great God became our God.
ప్రభు తండ్రి, నీకెంతో వందనాలు చెల్లిస్తా ఉన్నావు. అంతటి గొప్ప దేవుడు మా దేవుడైనందుకు వందనాలు.
Help us to not to have any doubt on your might.
ప్రభు తండ్రి, నీ యొక్క శక్తి మీద ఎటువంటి అనుమానం మేము కలిగి ఉండకుండా సహాయపడండి.
Guide us throughout this day.
ప్రభు, ఈ దినమంతటి కొరకు మీరు మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.